Hi guys, welcome back to our channel Sandhya recipes and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఛానల్కి నేమైతే చేంజ్ చేశాను ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. పాతకాలంలో ఎక్కువగా చేసుకునే వంకాయ దప్పలాన్ని ఈరోజు అత్తయ్య అయితే చేసి చూపిస్తున్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూసేయండి. దీనికోసం ముందుగా వంకాయలను అయితే తీసుకోవాలి. ఇక్కడ ఐదు వంకాయలు తీసుకుంటున్నాము. అలానే ఒక చిన్న మీడియం సైజ్గా ఉండే టమాటాలు ఒక ఐదు, రెండు ఆనియన్, అలానే కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ వంకాయ దప్పలానికి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని చెప్పి ఎక్కువ పచ్చిమిర్చి తీసుకున్నారు. అలానే ఒక బౌల్లో ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకుని ఈ వాటర్ని అయితే మరగనివ్వాలి. ఈ వాటర్ ఇలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ఇలా కట్ చేసుకోవాలి అన్నిటిని. టమాటా, ఆనియన్, వంకాయ పీసెస్ వీటన్నిటిని కట్ చేసుకున్న వాటిని కూడా ఈ మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ వంకాయలు వేస్తున్నారు, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు వీటన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా టమాటాలను కూడా వేసేసుకుని కొంతసేపు మూత పెట్టేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఉడకాలి మంచిగా. ఈలోపు తాలింపు రెడీ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. చూసారు కదా, ఇలా ఈ విధంగా కుక్ అవుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉడికిపోవాలన్నమాట అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేస్తున్నారు. అలానే ఒక వన్ స్పూన్ కారం వేస్తున్నారు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేశారు కదా, అందుకే కారం తక్కువ వేస్తున్నారు. ఒక వన్ స్పూన్ కారం, అలానే ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నారు. అలానే ఇక్కడ ఒక వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నారు. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ క్లోజ్ చేసి కొంతసేపు ఉడకనివ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయాయి అన్నీ. ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత చూసారు కదా, ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడైతే తాలింపు రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే తాలింపు వేసేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి వంకాయ ముక్క ఉడికిందా లేదా అని చెప్పి. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద నుంచి దింపేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకుని తాలింపు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీలో ఉన్న వాటర్ని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిగిలిన కర్రీలో పప్పు గుత్తితో ఇలా ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి.
చూసారు కదా, ఇలా ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా తాలింపులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదనుకుంటే చూసుకుని ఒకసారి మళ్ళీ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, ఈ వంకాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, యమ్మీ అండ్ టేస్టీ వంకాయ దప్పలం. వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి, దేంట్లో కన్నా కానీ ఈ వంకాయ దప్పలం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. పాతకాలంలో ఎక్కువగా ఇలానే చేసుకుని తినేవారంట. అత్తయ్య కూడా ఇలానే చేశారు. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.